హాయ్ వాసవి గారు, నమస్తే అండి. నీకు ఆషాఢ మాసంలో ప్రోగ్రామ్స్ అన్నీ చేయమన్నారు, మీకు చాలా చాలా thanks. ఎందుకంటే మాకు మాట్లాడడం టాలెంట్ ఉందో లేదో తెలుసుకునే ఛాన్సెస్ మీకు ఉంటుంది, వీళ్ళు మాట్లాడగలుగుతారని. ప్లస్ మాకు తెలిసిన కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాము, మీరు చెప్పారు, చాలామంది చెప్తున్నారు వీడియోల ద్వారా. ముందుగా ఆషాఢ మాసం అంటే ఋతువులు చేంజ్ అవుతుంటాయి కదా, మెయిన్గా వర్ష ఎండాకాలం అయిపోయి వర్షాకాలం వచ్చేస్తుంటుంది కాబట్టి జూన్ జూలైలో డెఫినెట్గా ఎండలు, జూలై వరకు ఎండలు బాగా కొట్టి జూన్ ఫస్ట్ వీక్ నుంచి కొంచెం వర్షాలు స్టార్ట్ అవుతాయి. అప్పటి నుంచి శ్రావణ మాసము ఇంకా దసరా వరకు వర్షాలు, దీపావళి వరకు వర్షాలు పడుతూనే ఉంటాయి. సడన్గా ఎండలు కొట్టి వాతావరణం చేంజ్ అయ్యి వర్షాలు పడ్డప్పుడు ఇప్పుడు ఏం చేంజ్ అయ్యి అవ్వగానే ఏంటంటే అందరికీ మనకు వైరల్ ఫీవర్స్, లేకుంటే వాతావరణం చేంజ్ కాగానే ఇంకా కొత్త కొత్త జబ్బులు, జలుబులు అన్నీ వస్తుంటాయి కదా. దానివల్ల మనకి చేంజ్ అవుతుంది. పంటలు ఒకటి రైతులు బాగా పండించుకుంటుంటారు, వ్యవసాయంకి ఫస్ట్ ఫస్ట్ మొలకలు వేసుకోవటము అలాంటివన్నీ ఆషాఢ మాసంలోనే స్టార్ట్ అవుతుంటాయి. చాలా చాలా ఫెస్టివల్స్ ఉంటాయి. గురు పౌర్ణమి ఉంటుంది, బోనాలు ఉంటాయి, తొలి ఏకాదశి ఉంటుంది. ప్లస్ ఆషాఢంలో మ్యారేజెస్ ఉండవు కానీ చాలా ఫంక్షన్స్ ఉంటాయి. ట్వంటీ ఫస్ట్ డేలని, శ్రీమంతము, ఇంకా ఇలాంటివి చాలా చాలా ఫెస్టివల్స్ ఉంటాయి. బర్త్డేస్, ఇంకా చాలా మ్యారేజ్ డేస్. మ్యారేజ్ డేస్ ఉండవు ఎప్పుడు శ్రావణం ఆషాఢంలో మ్యారేజెస్ కావు కాబట్టి మ్యారేజ్ డేలు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కోడలు అత్తగారింట్లో ఉండకూడదని, ఒకే గడప దాటితే మంచిదని. ఏంటి అంటే వాళ్ళు జూన్ మేలో డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటే ఎండాకాలంలో సెక్యూర్డ్గా ఉండరు. ప్రెగ్నెన్సీ డెలివరీ అయినప్పుడు వాళ్ళు కొంచెం మామూలు స్థితిగా ఉండాలంటే చలికాలం అయితే సెక్యూర్డ్గా ఉంటారని చెప్పి ఆషాఢం అంతా మాసం ఆ నెలంతా వైఫ్ అండ్ హస్బెండ్ కొంచెం విడిగా ఉండడానికి ట్రై చేస్తుంటారు. పెద్దలు చెప్పింది ఏది తప్పు కాదు, ఇప్పుడు వాళ్ళు పాటించడము ఉన్నారో లేదో తెలియదు కానీ నా వరకు అయితే బెటర్గానే ఉంది. ఇంకా ఆషాఢంలో బోనాలు అయితే వెరీ ఫెస్టివల్ చాలా బాగా చేస్తారు. నాలుగు ఆదివారాలు అన్ని అమ్మవార్ల దగ్గర చేస్తారు. గోల్కొండ అమ్మవారు, సికింద్రాబాద్ అమ్మవారు, ఉజ్జయిని, ఇంకా లాల్ దర్వాజా బోనాలు, హైదరాబాద్ బోనాలు. ఈ ఫోర్ వీక్స్ ఫుల్ జాతర. హైదరాబాద్లో బోనాలు అంటే ఫేమస్, పెద్ద పండగ, చాలా చాలా బాగుంటుంది. ఇంకా గురు పౌర్ణమి అని ఇప్పుడు ఆషాఢంలో వస్తుంది. గురు పౌర్ణమి అని అంటే బాబా గారిని పూజించటము, ఇంకా మన గురువులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి మనము ఆ రోజు మనకి జ్ఞానం చెప్పిన వాళ్ళకి, మనకు ముందు తెలియదు, అజ్ఞానంగా ఉంటాము చిన్నపిల్లలు అప్పటి నుంచి. మన స్కూల్కి వెళ్తేనే మన జ్ఞానం అనేది తెలిసే, ఇది కరెక్ట్ ఇది రాంగ్. మన పేరెంట్స్ కన్నా ముందే మనం గురువు, మనకు ఆ పేరెంట్స్ ఓన్లీ మాటలు చెప్తారు, కానీ మనం చేసేది తప్పు రైటు రాంగ్ అని గురువులే చెప్తారు. కాబట్టి అందుకే గురు పౌర్ణమి అంటాము. వ్యాస మహర్షి పుట్టినరోజు గురు పౌర్ణమి. మనకు నాలుగు నాలుగు ఉద్వేగాలు ఉన్నాయని చెప్పిన వారు వ్యాస మహర్షి. ఎందుకంటే ఆయనే ఫస్ట్ మనకు నాలుగు వేదాలు రాసి పెట్టారంట. పెట్టి అప్పుడు మనకు ఆయన ద్వారానే మనకు జ్ఞానోదయమైంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన రాసి పెట్టి తపస్సు చేసి మనుషులు ఎలా జ్ఞానం అనే జ్ఞానవంతులు అవ్వాలి అనేది ఆయన ద్వారానే గురు పౌర్ణమి అనేది వ్యాస మహర్షి పుట్టినరోజు అది, దాన్ని గురు పౌర్ణమి చేసుకుంటారు. మన గురువులు కూడా గురువు కాబట్టి నాకు మాత్రం యోగా టీచర్ గురువు గారు first of all fifteen years back నుంచి నాకు టీచర్ గారు యోగా నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి యోగా నేర్చుకోవటానికని వెళ్తే ఇది చేస్తే బెస్ట్ బెటర్గా ఉంటావు అని చెప్పి అప్పుడు చెప్పారు. త్వరలోనే నా గురువు, తనకి నమస్కారాలు. మీ మన ప్రోగ్రాం వాసవి చెప్పిన ఆషాఢ మాసం ప్రోగ్రాంలో తనకి నేను నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను గురు పౌర్ణమి రోజున. ఇంకా ప్లస్ మనకి చిన్న జీయర్ స్వామి గారి దగ్గర కూడా నేను గురు ఉపదేశం తీసుకున్నాను, అతనికి కూడా పాదాభివందనాలు. ఇంకా చాలామంది ఉన్నారులేండి, అంటే మోస్ట్లీ నేను గుర్తుంచుకునే రెగ్యులర్గా వీళ్ళు. నాకు చిన్నప్పుడు ఒక మ్యాథ్స్ టీచర్ ఉండేను, అతను నాకు మ్యాథ్స్ రాకపోతే కొట్టి కొట్టి చెప్పేవాళ్ళు. తను అంటే కూడా చాలా ఇష్టం. అంటే ఈ మాత్రం జ్ఞానం వచ్చిందంటే వాళ్ళలాగా సీరియస్గా చెప్పి మనల్ని జ్ఞానవంతులను చేసిండంటేనే మనకి ఈ మాత్రం తెలివి ఉంది ఎలా బతకాలనేది. అది ఒకటి గురు పౌర్ణమి గురించి నాకు ఇంతవరకు తెలుసు వ్యాస మహారాజు. ఇంకా బాబా గారు అంటే షిరిడీకి అయితే చాలాసార్లు వెళ్తాను, నాకు బాబా చాలా ఇష్టం. ప్రతిరోజు ప్రతి క్షణం నేను బండి పైన వెళ్ళినప్పుడు సాయిరామ్ సాయిరామ్ అనుకుంటూ వెళ్తాను. ప్రతి క్షణం నేను సాయిరామ్ అనండి రోజు డే ఉండదు, అమ్మవారిని ప్లస్ సాయిబాబాని కంపల్సరీ సాయిరామ్ సాయిరామ్ అని వెళ్తూనే ఉంటాను ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూ. ఇలా చాలా ఫెస్టివల్స్ ఉంటాయి. తొలి ఏకాదశి అంటే ఇప్పటి నుంచే స్టార్టింగ్ పండగలు. ఆ రోజు ఇంతవరకు టూ త్రీ మంత్స్ నుంచి ఉగాది నుంచి ఇప్పటి వరకు పండగలు ఉండేవి కాబట్టి అప్పట్లో రోజుల్లో ఇప్పుడు ఫస్ట్ మనము ఏకాదశి రోజు పండగని అంత దులుపుకోవటము చేయడము, ప్లస్ మళ్ళీ ఒకటి ఏమన్నా అప్పలు అవి చేసుకున్నాం. ఇప్పుడంటే డైలీ చేసుకుంటున్నాము. ఒకప్పుడు ఫెస్టివల్ వస్తేనే ఊళ్ళల్లో చేసుకునేవాళ్ళు. రైతులకు కొంచెం ఇబ్బందిగా ఉండేది కదా, పంటలు వచ్చినప్పుడే వాళ్ళు ఏదైనా చేసుకోవటం అలా ఉండేది. ఇంకా రైతులకైతే చెప్పలేము, ఇప్పటి వాత ఫుల్ బిజీగా ఉంటారు వాళ్ళు.
పొలంకి వెళ్ళి నాటేయడము, నారు పోయడము, కలుపులు తీయడము ఆషాఢంలోనే బాగా ఉంటాయి. ఆషాఢ మాసం అంటే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే చాలా పండగలు ఉంటాయి. నాకు చాలా ఇష్టమైంది ఆషాఢ మాసం. ఈ నాలుగు మంగళవారాలు, నాలుగు శుక్రవారాలు బాగా పూజ చేసుకుంటాను. నాకు ఆషాఢం మంచిది కాదు, వెళ్ళొద్దు అని. ఎందుకు కాదు, ఆషాఢం చాలా మంచిది. ఆషాఢంలో మార్వాడీస్ పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అన్ని పూజలు చేసుకుంటారు. ఎన్ని పూజలు చేసుకున్నప్పుడు మంచి రోజు ఎలా కాదనుకుంటారు? చాలామంది ఆషాఢం ఇది ఇది చేయొద్దు, ఇది బంగారం కొనుక్కోకూడదు, అది ఇది అని అంటారు. ఆషాఢ మాసం ఆఫర్స్ ఎన్ని పెడతారు? కొత్త బట్టలు తెచ్చుకొని మనం మంచి ఫెస్టివల్స్కి శ్రావణ మాసంలో కట్టుకుంటాం కదా. తక్కువనే అని కాదు, వాళ్ళు సేల్ చే వాళ్ళు పెట్టారు ఎందుకు అని అంటే మనం ఫ్రీగా ఉంటాము. మామూలుగా పండగల ముందు ఉండం కదా. ఆషాఢం అంటే ఆ మంత్ అంతా కొనుక్కుంటాం కదా, బట్టలే కానీ ప్లస్ గోల్డే కానీ వేరే వేరే చాలా ఆఫర్స్ ఉంటాయి. ఈ నెల రోజులు చాలా పండగలు రావడం వల్ల పెళ్ళిళ్ళు లేవనేది ఒకటే కానీ ఫుల్ ఫెస్టివల్స్ ఉంటాయి. ప్రతిరోజు పండగలాగానే ఉంటుంది. శుక్రవారము, మంగళవారము, గురువారము ప్రతిరోజు పూజలే ఉంటాయి కాబట్టి. వాసవి గారు నాకు అందరికీ ఆరోగ్యం గురించి ఆలోచిస్తుంటారు. నేను మాత్రం యోగా అంటే చాలా ఇష్టం. ప్రతి డే ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ సెవెన్ వరకు నేను యోగా చేసుకుంటాను. యోగా గురువుల వారికి కూడా చాలా నమస్కారము, మేడం టీచర్ గారికి. ఇంకా చాలా ఉన్నాయి విషయాలు, నాయి కొన్ని ఫొటోస్ ఉన్నాయి, నేను బోనం చేసినవి కొన్ని వీడియోస్ ఉన్నాయి, నేను ఇందులో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ నన్ను అన్నీ యాడ్ చేసి చేయండి వాసవి గారు. వెరీ వెరీ thank you. మీకు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా చేసి మా వారి ద్వారా వీడియోలు చేపించగలరని కోరుకుంటున్నాను. Thank you so much Vasavi గారు.